ఏడామడొచ్చాదా బాలుడ దేశింగు నేను. ఒరి బారా పన్నెండామడొచ్చేది ఆ బాలుడ దేశింగు నేను. ఒరే గురువులయ్యా గారి వద్దకొచ్చింది ఆ రాజా దేశింగో నేను. ఇక దండమయ్యా 10,000 దండము గురువులయ్యా గారు నీకు. పాదములకు 10,000 దండమే గురువులయ్యా గారు నీకు. 10,000 వందలు స్వామి గురువులయ్య గారు.
సుఖీభవ, చల్లగా వర్ధిల్లు అయ్యా బాలుడా.
మహాభాగ్యం స్వామి.
బాలుడా, మా చెంతకు వచ్చిన కారణమేమయ్యా? మీది ఏ ఊరు, ఏ దేశము?
ఆహా,
నీ వృత్తాంతం మేము అలాగే తెలుపయ్యా.
అలాగే తెలుపుతున్నాను, ఆలకించవయ్యా.
ఆహా,
వినవే స్వామి గురువులయ్యా గారు వివరము తెలిపేదా నీకు. పది దక్షిణ దేశము రామచంద్ర కోట రాజ్యమేలుతాము మేము. అట్టి రామచంద్ర కోట వేలుచున్నది ఆ తల్లి రాంబాయే దేవి. నేను రాంబాయమ్మ గర్భమందు నా రాజు పుట్టినాను నేను. రాజు రాజు దేశింగు రాజా నే పేరు పొందినాను స్వామి. స్వామి గురువులయ్య గారు, మాది దక్షిణ దేశం రామచంద్రకోట.
అవును
అట్టి రామచంద్రకోట వేలుచున్నది మా కణ తల్లి రాంబాయిదేవి.
అవును బాబు.
రాంబాయమ్మ గర్భమందున రాజు పుట్టి ఉన్నా రాజు రాజు సింగరాజు అని పేరు పొంది ఉన్నాను స్వామి గురువులయ్య గారు.
ఆహా బాబు, ఇంతకు నా చెంతకు వచ్చిన కారణమేం బాబు?
ఆహా, మీ చింతన విద్య బుద్ధులు నేర్చుకునే దానికి వచ్చినాను స్వామి గురువులయ్య గారు.
విద్య బుద్ధులు నేర్చుకునే దానికి మా చెంతకు వచ్చారా?
అవును,
సరే బాబు, అలాగే. మొదటి బాబు మమ్మత్ కానుడా, మొదటి వచ్చిన మమ్మత్ కానుడు, రెండోసారి వచ్చినాడు దేశింగ బాలుడు.
సరే,
మీ ఇద్దరికి విద్య బుద్ధులు నేర్పుతానాయనా.
అలాగే స్వామి గురువులయ్య గారు.
ఆహా ఆహా. అగ్గురారమో పేటల పూల వేద బ్రహ్ములయ్యా మా తండ్రి.
అగ్గురారామో పేటల పుల్ల వేద బ్రాహ్మణయ్యా అమ్మ తండ్రి.
అటు వేద బ్రహ్ములు కొడుకు ఉన్నాను ఇంకో బీరావు నేను.
వేద బ్రాహ్మణయ్య కొడుకు ఉండా నేను ఇంకో బీరావు నేను.
బాబు కత్తి సాధన కరాటి సాధన కాడి నేర్పుతానే నీకు.
సాధన కరాటి సాధన కాడి నేర్పుతానే మీకు.
బాగు సాధన బంధుకు సాధన బాగు నేర్పుతానే మీకు. ఈత బాలము హిందుస్థాన లా నేర్పుతానే.
నేర్పుతాను.
గుర్రాన్ని పట్టా పందాలు గెలిచా గెలుపు నేర్పుతానే బాబు.
ఎటు విద్యలే నేర్పినవయ్యా గురువులయ్యా గారు, కోటి విద్యలో నేర్చుకొని మా కోటలు వేలుదుమా స్వామి. సైతాన విద్యలు నేర్చుకొని మా కోటే వేలుదుమా స్వామి. స్వామి గురువులయ్య గారు, ఏంటి విద్యలు నేర్పుతున్నావయ్యా?
బాలులారా,
ఈ కోతి విద్యలు నేర్చుకొని మా కోటలు వేలుదుమా?
అవును.
సైతాను విద్యలు నేర్చుకొని చెంచు కోట వేలుదుమా? ఈ గ్రంథము తీసి వేరొక గ్రంథమున మాకు విద్య బుద్ధులు నేర్పవయ్యా గురువులయ్య గారు.
నాయన బాలులారా, నా దగ్గర ఈ గ్రంథము తప్ప వేరే గ్రంథము లేదు నాయనా.
ఆహా ఆహా, అలాగైనా మా రాజ్యములకు మాకు చల్లగా దీవెనిచ్చి పంపవయ్యా గురువులయ్య గారు.
క్షేమంగా వెళ్ళి లాభంగా రాడు నాయనా.
చాలా సంతోషం స్వామి.
బాబు బాలులారా, మీ ఇద్దరిని చూస్తూ ఉంటే ఒక తల్లి బిడ్డల మాదిరి ఉన్నారు కదయ్యా.
ఆహా ఆహా, ఎటి మాటలే పలికినవయ్యా గురువులయ్య గారు నీవు. ఒరే కులములో పాల పట్టాని వాడు మమ్మత కానుడు వాడు. నా కులములో పాల రసపత్రి వాడని పేరు పొంది నాను స్వామి. ఇక పట్టాని వానికి రసపత్రి వానికి సంబంధమేముంది స్వామి? అయ్యా గురువులయ్య గారు, కులము లోపల పట్టాని వాడు మమ్మతకారుడు, నా కులము లోపల రసపత్రి వాడని పేరు పొంది ఉన్నాను.
బాలుడా, అవును అవును
పట్టాని వానికి రసపత్రి వానికి సంబంధమేముంది స్వామి గురువులయ్య గారు?
అవునయ్యా బాలుడా.
చల్లగా దీవులించి పంపిన మా రాజ్యములకు వెళ్ళి వస్తానయ్యా.
సరేనయ్యా బాలులారా.
అలాగనే వెళ్ళి వస్తాను స్వామి గురువులయ్య గారు.
బాలులారా, ఈ మాటలు నేను సమ్మత లేకున్నాను.
సరే,
క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
అలాగే స్వామి గురువులయ్య గారు.
వెళ్ళండి.
గురువులయ్య గారి వద్ద బాలుడు దేశింగో నేను. ఒరే అగ్గురా రామో పేట వదలేనే బాలుడ దేశింగో నేను.
ఒరే అడుగు తీసి ముందడుగు వేసి రాజా దేశింగు నేను. అయ్యా మమత కానా,
అయ్యా దేశికి రాజా,
గురువులయ్య గారి వద్ద వదిలి అడుగు తీసి ముందడుగేసే సమయమున మన అస్తములు రెండు కలుసుకున్నాయి.
ఆడు ఆహా.
కారణమేమిటయ్యా?
అయ్యా దేశికి రాజా, 3 జన్మల కిందటైనా మన రక్త సంబంధం కలిగి ఉండొచ్చునేమో, మన అన్నదమ్ముడిగా పుట్టి ఉండొచ్చు.
ఆహా, అలాగైనా
నీ తల్లిదండ్రుల పేరు నువ్వు తెలిపి ఉన్నా, నా తల్లిదండ్రుల పేరు నేను తెలిపి ఉన్నా, మన అస్సంలో అలాగే విడిచినామయ్యా.
అవును. ఆహా, ఇదిగో నా వృత్తాంతము తెలుపుతున్నాను, ఆలకించవయ్యా.
అలాగే
దక్షిణ దేశము రామచంద్రి కోట రాజ్యమేలు తామే మేము. రామచంద్రి కోట వేలుతున్నది తల్లి రాంబాయి దేవి. రాంబాయమ్మ గర్భమందు నా రాజు పుట్టినారా నేను. అయ్యా మమతికానా, మాది దక్షిణ దేశం రామచంద్రకోట.
అయ్యా దేశీ రాజా, ఆడు
అట్టి రామచంద్రకోట వేలుచున్నది మా కణ తల్లి రాంబాయి దేవి.
ఆడు
రాంబాయమ్మ గర్భమందున రాజు పుట్టి ఉన్నా రాజు రాజు సింగరాజు అనే పేరు పొంది ఉన్నానయ్యా.
ఆహా. ఆడు.
ఇక నీవెవరో నీ వృత్తాంతము తెలపవయ్యా.
అలాగే తెలుపుతున్నానికి ఇచ్చేయా.
సరే.
ఆహా, వినరా భారత వీరు కుమార వివరము తెలిపేది నేనా,
భారత వీర కుమార దూరము తెలిపేదా నీకు,
చక్కగాను వివరము తెలిపే దేశికు బాలుడా నేనా.
సింగ బాలుడా నీకు.
ఢిల్లీకి ఉత్తరాన మలకునూరు రాజు మేలు తానే నేనా.
ఢిల్లీకి ఉత్తరం మలకనూరయ్యా
సైదు సవ్వ సైదులు బొమ్మ తల్లిదండ్రులయ్యా నాకు.
సయ్యద్ సాబు సైదులు తల్లిదండ్రులయ్యా
సైదు సవ్వ కొడుకు ఉన్నాడే మమ్మద్ గాను నేనా.
సైదుల భూమా కొడుకు ఉన్నానే చక్కని మమ్మాదు.
అయ్యా దేశీ రాజా, ఢిల్లీకి ఉత్తరాన్ని మలుగురు రాజు వెళతాము.
అయ్యా మమత కానా, సరే.
సైదు సావు సైదులు బొమ్మ ఇరువురు తల్లిదండ్రులు.
అవునవును.
అట్టి సైదు సావు కుమారుడైనా సక్కని మొహమ్మద్ గాను అంటారయ్యా.
ఆహా, అయ్యా మమ్మత్ కానా, మీ తల్లిదండ్రుల పేరు నువ్వు తెలిపాను, నా వృత్తాంతం నేను తెలిపాను.
ఆహా. అవును. ఆహా.
అయినను మన అస్తములు వదలని కారణమేమిటయ్యా?
అయ్యా దేశీ రాజా, మీ తల్లి పేరు మటుకు తెలుపున్నా కావున మీ తండ్రి పేరు అలాగనే తెలపలేదయ్యా.
ఆహా, మా తండ్రి పేరు తెలపలేదా?
ఆడు.
ఏయ్, నేను పుట్టిందే మొదలుకొని మా తండ్రిని ఎరగనురా నేను. ఏయ్, నాకు తల్లి ఒక్కటే తండ్రి లేడయ్యా మమ్మత కానుడా నేను.
మాటలే పలికినావయ్యా మమ్మత కానుడా నీవు. అయ్యా మమ్మత కానా, నేను పుట్టినది మొదలుకొని మా తండ్రిని ఎరుగును.
అయ్యా దేశీ రజా, ఆహా.
నాకు తల్లి ఒక్కటే, తండ్రి లేడయ్యా.
అయ్యా దేశీ రజా, మీ తండ్రి మీ పిల్ల తండ్రి ఉండే విధానం నాకు తెలిసిందయ్యా.
అయ్యా మమత కానా, తెలిసి ఉంటే అలాగని తెలపవయ్యా.
అయ్యా దేశీ రజా, ఆ ఢిల్లీ వేరే కచేరీ వెళ్తున్నా టిప్పులు సుల్తాన్ గుర్రాన్ని పట్టలేక వాళ్ళు ఖైదీలో ఉన్నారయ్యా.
ఆహా. జై ఏటి మాటలే పలికినావయ్యా మమ్మత కానుడా నీవు. ఏయ్ ఖైదు పేరు నాకు చెప్పద పడపలే కోపగాడు నేను ఇప్పుడు. ఏయ్ రణమ రణమ రణమంటుందయ్యా రామచంద్రి కోట అమ్మదే. ఏయ్ అటు రణమున పుట్టిన రాజు ఉండానే రాజా దేశింగు నేను. ఏయ్ మమ్మత కానా, అట్టి ఖైదు పేరెత్తినా మన చిన్ననాటి స్నేహం చెడిపోతుందయ్యా.
అయ్యా దేశీ రజా, అదేమిటి మూటికి ముమ్మాటికి నిజమేనయ్యా?
నీవు చెప్పేది మూటికి ముమ్మాటికి నిజమేనా?
అవును.
అలాగైనా ఈ రోజు నుంచి నీవే ఒక తమ్మునిగా, నేనే ఒక అన్నగా భావించుకొని మా తల్లి ఉండే దాళమేడకి వెళ్ళి మా తల్లి దగ్గర దీవెనలు గైకొని ఆ ఢిల్లీ వేరే కచేరికి వెళ్ళి వాని గుర్రాన్ని బట్టి సవారిగా విస్తాం తమ్ముడా మమతగానా.
అవును. ఆహా. అవును. అలాగేనయ్యా.
ఒరే అగ్గురా రామో పేట వల్లేరే అన్నల తమ్ముళ్ళు రా. ఒరే 1 2 3 ఆముడొచ్చేరే అన్నల తమ్ముళ్ళు రా వాళ్ళు. 2 3 5 ఆముడొస్తారే అన్నల తమ్ముళ్ళు రా వాళ్ళు. ఒరే చెంచుకోట కేచార వచ్చేరే అన్నల తమ్ముళ్ళు.